Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది మన్నించి దరిచేరుమా చెలీ స్టోరీలోని నూట ముప్పై ఆరో భాగం.
నైట్ రితిక ఇంటికి వెళ్ళాక ఎవరితో మాట్లాడకుండా తనలో తానే తిట్టుకుంటూ గొనుక్కొని తన రూంలోకి వెళ్ళి ముందుగా బట్టలతోనే షవర్ కింద నిలబడి తన పెదవులని సబ్బుతో అరగతీసి, నా పర్మిషన్ లేకుండా నాకు ముద్దు పెట్టాడు. నా మొదటి ముద్దు నా బావకే ఇవ్వాలనుకున్నాను. అలాంటిది ఆ వెధవ లాగేసుకున్నాడు. ఇంకొకసారి కనిపించని చంపేస్తాను వాడిని అని అనుకుంటూ ఉంటుంది. అరగంటకి గాని స్నానం ముగించి బయటికి వచ్చి నైట్ వేర్ వేసుకుని అదే కోపంతో కిందకి వెళ్తుంది. అప్పటికే రిత్విక్ వచ్చి ఫ్రెష్ అయ్యి ఆరవి ఆరోహిలతో మాట్లాడుతూ ఉంటాడు. రితిక కిందకి వచ్చి సోఫాలో కూర్చోగానే రిత్విక్ రితిక వైపు చూస్తూ, ఎక్కడికి వెళ్ళావు రితిక? మాకంటే ముందే బయలుదేరి మాకంటే లేట్గా ఇంటికి వచ్చావు అని అడుగుతాడు. నేను ఎక్కడికి వెళ్తే నీకెందుకు అన్నయ్యా? అందరూ నన్ను సెంటర్ చేసి నన్ను రూల్ చేసేవాళ్లే. ప్రశాంతంగా బయటికి వెళ్ళే హక్కు కూడా లేదా నాకు? ఇంట్లో అందరికీ చెప్పే వెళ్ళాలా? నాకంటూ కొంచెం కూడా స్వేచ్ఛ ఉండదా అని అరుస్తుంది. రితిక మాటలకి ఆరవికి కోపం వచ్చి ఏదైనా మాట్లాడితే ఆరోహి ఫీల్ అవుతుందని సైలెంట్గా రితిక వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. రిత్విక్ రితిక మాటలకి మొహం చిన్నబుచ్చగానే ఆరోహి కోపంగా రితిక అని అరుస్తూ, అన్నయ్యతో అలాగేనా మాట్లాడేది? సెన్స్ ఉందా? ఆడపిల్లవి ఒంటరిగా బయటికి వెళ్తే ఎక్కడికి వెళ్ళావు అని అడగకుండా ఉంటారా? అసలు ఈ మధ్య ఇలాగే అందరి మీద కోపంతో మాట్లాడుతున్నావు, ఏమైంది? నీ బిహేవియర్ ఇలాగే ఉంటే అస్సలు బాగుండదు రితిక. నువ్వు మాట్లాడే మాటలకి నాకు కోపం వచ్చి ఏదో ఒకరోజు చేయి చేసుకోవాల్సి వస్తుంది అని సీరియస్గా అంటుంది. అప్పుడే అక్కడికి వచ్చిన ఆర్యన్, ఏమైంది ఆరోహి, ఎందుకనే రితికని అలా అరుస్తున్నావు అని అడుగుతాడు. ఏం చెప్పమంటారు ఆర్యన్ గారు, రోజు రోజుకి దీని బిహేవియర్ దారుణంగా మారిపోతుంది అంటూ రిత్విక్తో మాట్లాడిన మాటలన్నీ చెప్పి, అన్నయ్యతో అలానేనా మాట్లాడేది? వాడు చెల్లెలి సేఫ్టీ కోసం అడిగితే నువ్వెవరు అన్నట్టు మాట్లాడుతుంది. దానికి రోజు రోజుకి పొగరు ఎక్కువ అవుతుంది. మీరు దానికి అర్థమయ్యేలా చెప్పండి, లేకపోతే నేను చేతులతో చెప్పవలసి వస్తుంది అని కోపంగా చెప్పి కిచెన్లోకి వెళ్ళిపోతుంది. ఆర్యన్కి జరిగిందంతా అర్థం అవ్వగానే అసహనంగా రితిక వైపు చూస్తూ, ఏమవుతుంది రితిక నీకు? రోజు రోజుకి ఇలా తయారవుతున్నావు? చిన్నప్పటి నుంచి గారాబం చేస్తే ఇలా తయారవుతారని తెలిసి ఉంటే అసలు చేసేవాడిని కాదు. నీ అన్నయ్యని అక్కల్ని కూడా ఇలాగే గారాబం చేశాను, కానీ వాళ్ళని ఇలా తయారవ్వలేదే. చెప్పిన మాట వింటారు, పెద్దలకి గౌరవం ఇస్తారు. కానీ నువ్వు మాత్రం అందరికీ ఎదురు తిరిగి మాట్లాడుతూ ఉంటావు. ఎక్కడి నుంచి నేర్చుకున్నావు ఇవన్నీ అని అడుగుతాడు. రితికకి మనసులో కోపంగా ఉన్నా ఇప్పుడు ఈ డిస్కషన్ పొడిగించే ఇంట్రెస్ట్ లేక I'm sorry daddy, ఏదో చిరాకులో ఉండి అలా మాట్లాడాను అంటూ రిత్విక్ వైపు చూసి, I'm sorry అన్నయ్య, నీతో అలా మాట్లాడకుండా ఉండాల్సింది. షాపింగ్కి వెళ్ళాను, అక్కడ నాకు నచ్చిన డ్రెస్ దొరక్కపోయేసరికి డిసప్పాయింట్గా ఇంటికి వచ్చాను. ఆ చిరాకే నీ మీద చూపించాను, అంతే, ఇంకేమీ లేదు అని అంటుంది. రిత్విక్ రితిక వైపు చూస్తూ, పర్వాలేదులే రితిక, నేనేమీ ఫీల్ అవ్వలేదు. నువ్వు మరొకసారి ఇలా ఎవరికీ చెప్పకుండా వెళ్ళకు. నీకంటే ఫ్రీడమ్ నీకంటూ ఫ్రీడమ్ ఇచ్చారు, కానీ అది చెడుకి వాడుకోకూడదు. ఆడపిల్లవి ఎక్కడ ఉన్నావు కనీసం చెప్పాల్సిన బాధ్యత ఉంది కదా నీకు, అందుకే అడిగాను. ఓకే, ఇక ఈ టాపిక్ వదిలే అని అంటాడు. ఆర్వి మాత్రం రితికతో మాట్లాడటం కూడా ఇష్టం లేనట్టు మొహం తిప్పేస్తుంది. రితికకి కూడా వాళ్ళందరికీ సారీ చెప్పటం ఇష్టం లేక సైలెంట్ అయిపోతుంది. బాయ్ మేనల్లుడు తన విల్లాకి వెళ్ళి సంతోషంగా తన మావయ్యకి ఫోన్ చేసి, మావయ్య నీ కూతురు కనిపించింది ఈరోజు అని అంటాడు. అటువైపు నుంచి బాయ్ ఎగ్జైటింగ్గా, అవునా, ఎప్పుడురా, ఎక్కడ కనిపించింది నా కూతురు, బాగుందా అని అడుగుతాడు. బాయ్ మేనల్లుడు సిగ్గుపడుతూ, మామ నీకు ఒక విషయం చెప్పాలి, నీ కూతురంటే నాకు చాలా ఇష్టం, నేను తనని పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాను అని అంటాడు. మైథిలి మత్తుగా నిద్రపోతూ ఉన్నా కూడా తన మనసులో అలజడి పెరిగి తన గుండె వేగం పెరిగేసరికి కళ్ళు తెరవటానికి ట్రై చేస్తూ ఉంటుంది. కానీ పెయిన్ కిల్లర్స్ వలన మత్తుగా నిద్రపోతూ ఉంటుంది. ఆ ముసుగులో ఉన్న హర్షిత్ నిదానంగా మైథిలి దగ్గరికి వచ్చి బెడ్ లైట్ వెలుతురులో తల మీద చేతులు వేసి దెబ్బలకి ఉన్న బ్యాండేజ్ చూసి కంగారుగా తన పక్కన కూర్చుని, ఏమైంది మైథిలి, ఏంటి ఈ దెబ్బలు అని అడుగుతాడు. తన కన్నీటి చుక్కలు మైథిలి చేతి మడి చేతి మీద పడి ఆ స్పర్శకి చేతి వేళ్ళని కదిలిస్తూ ఉంటుంది. నాకు ఆఫీస్ నుంచి బయలుదేరిన దగ్గర నుంచి అలజడిగా ఉంది. ఆ టైంలో నువ్వే గుర్తుకు వచ్చావు. నీకేదో జరుగుతుందని మనసు హెచ్చరిస్తూనే ఉంది. అందుకే నీకు ఫోన్ చేశాను, కానీ స్విచ్ ఆఫ్ వచ్చింది. ఎంతసే ఎంతసేపటికి నా మనసులో అలజడి తగ్గకపోయేసరికి నిన్ను చూడాలని అనిపించి టైం చూసుకోకుండా వచ్చాను. నువ్వు బాల్కనీలో డోర్ తీసి ఉంచబట్టే సరిపోయింది, లేకపోతే అద్ద బద్దలు కొట్టి రావాల్సి వచ్చేది అని చెప్పి, అసలు ఏమైంది నీకు, ఈ దెబ్బలు ఏంటి, నిన్నిలా చూడలేకపోతున్నానే అని బాధగా అంటాడు. మైథిలికి ఆ మాటలన్నీ వినిపిస్తున్నాయి కానీ కళ్ళు తెరవలేకపోతుంది.
హర్షిత్ ఇక మా ఇంత మాట్లాడుతున్నా మైథిలి లేవలేదు అంటే తను మత్తుగా నిద్రపోతుంది, లేవదు అని ఫిక్స్ అయ్యి తన పక్కనే పడుకుని మైథిలిని తన మీదకి తెచ్చుకొని గట్టిగా హగ్ చేసుకొని, I love you Maithili, నువ్వంటే నాకు ప్రాణమే. ఈ మాట నిన్ నిన్ను నా యాటిట్యూడ్కి తగ్గట్టు మార్చుకొని చెప్పాలి అనుకున్నాను. కానీ నువ్వు కనీసం నా వైపు కూడా చూడకుండా నన్ను ఇగ్నోర్ చేస్తూ ఉంటే చచ్చిపోతున్నాను. రోజుకు ఒక్కసారైనా నా వైపు చూస్తావేమోనని నీ వైపు చూస్తూ వర్క్ చేసుకుంటున్నాను. కానీ వర్క్ వర్క్ మీద కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నాను. అసలు ప్రాజెక్ట్ పూర్తి చేస్తానా లేదా అని భయంగా ఉంది నీ ఆలోచనలతో. ప్లీజ్ నువ్వు ఇలా ఉండకు. నువ్వు నన్ను ఇగ్నోర్ చేస్తూ ఉంటే నాకు మెదడు పనిచేయటం లేదు. చాలా భయం వేస్తుంది ఎక్కడ నువ్వు నాకు దూరం అయిపోతావు అని. నువ్వు దూరం అయిపోతే మాత్రం ఈ హర్షిత్ బ్రతకలేడు. నువ్వంటే నాకు అంత ఇష్టం, అర్థం చేసుకోవే అని తన నుదుటి మీద బుగ్గల మీద ముద్దులు పెడుతూ ఉంటాడు. మైథిలికి హర్షిత్ మాటలు మనసుకు చేరిపోయాయేమో కన్నీళ్లు జారిపోతూ హర్షిత్ చెంపల మీద పడతాయి. హర్షిత్ కంగారుగా మైథిలి కన్నీళ్లు తుడుస్తూ, ఎందుకు ఏడుస్తున్నావు? నొప్పిగా ఉందా? నీకు ఇన్ని దెబ్బలు ఎలా తగిలాయి? ఏమైంది అని అడుగుతూ, అసలు అవును నువ్వు చెప్పలేవు కదా, తెలుసుకుంటాను ఇదంతా ఎలా జరిగిందో. నిన్ను ఈ పొజిషన్కి తీసుకువచ్చిన వాళ్ళని ఊరికే వదిలిపెట్టను అని సీరియస్గా చెప్పి, ఇక నుంచి నువ్వు నన్ను కనీసం రోజుకు ఒక్కసారైనా నా వైపు చూడు చాలు. నీ ప్రేమ కోసం పరితపించే నీ ప్రేమ పిశాచిని అయిపోయాను నేను అని పెదవుల మీద రెండు క్షణాలు ముద్దు పెట్టి వదిలేసి హత్తుకొని కళ్ళు మూసుకున్నాడు. మైథిలి కూడా హర్షిత్ కౌగిలిలో ఒదిగిపోయి తన నొప్పిని కూడా మరిచి మత్తుగా నిద్రపోతుంది. మైథిలి కౌగిలిలోనే హర్షిత్ కూడా నిద్రపోతాడు. ఉదయం నాలుగు గంటల సమయంలో హర్షిత్ తన మొబైల్లో పెట్టుకునే అలారం వలన అది మోగేలే మోగేసరికి మైథిలికి డిస్టర్బ్ కాకుండా అలారం ఆఫ్ చేసి మైథిలి వైపు చూస్తూ, గుడ్ మార్నింగ్ మైథిలి, ఇలాంటి రోజు ఒకటి వస్తుందని అనుకోలేదు. లేవగానే నిన్ను చూడాలి అన్నది నా కల, కానీ నిన్ను నా భార్యగా చూడాలన్నది నా కోరిక. ఈరోజు ఆ రోజు ఎప్పటికి వస్తుందో ఏమో. ఇంకా నీ ఇగ్నోరెన్స్ నేను భరించలేను. త్వరగా నీకు ప్రపోజ్ చేయాలి. లేకపోతే మన మధ్య ఇంకా దూరం పెరిగితే తట్టుకునే శక్తి నాకు లేదు అని అంటూ తన నుదుటి మీద ముద్దు పెట్టి, నేను వెళ్తున్నాను, మళ్ళీ నైట్కి వస్తాను, నైట్ కూడా నాకు ఇలాగే సహకరించు అని చెప్పి తనని జాగ్రత్తగా బెడ్ మీద పడుకోబెట్టి వెళ్ళిపోతాడు. Thank you for listening and please like, share, comment and subscribe.